రైతుల ఆస్తులు దోచుకునేందుకు సీఎం జగన్ ల్యాండ్ టైటిలింగ్ పేరిట కొత్త జీవోను తెచ్చారని నెల్లూరు జిల్లా ఆత్మకూరు తెలుగుదేశం అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డి మండిపడ్డారు. ఆత్మకూరు మండలంలోని నల్లపురెడ్డిపల్లి, మురగల్ల, కనుపూరుపల్లి, బండారుపల్లి గ్రామాల్లో కార్యకర్తలతో కలిసి ప్రచారం చేశారు. మహిళలు ఆయనకు ఘన స్వాగతం పలికారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక జీవోని విడుదల చేయడం జరిగింది. మన ఆస్తి ఇవాళ మనకు హక్కు లేకుండా చేశాడు. ఒక పది ఎకరాల భూమి మనకుంటే పది ఎకరాల భూమిని ఐదు ఎకరాల భూమి మన పక్కింటి వాళ్ళకి అమ్మితే ఒరిజినల్గా మన దగ్గర ఉన్నటువంటి స్టాంప్ పేపర్లు ఐదు ఎకరాల స్టాంప్ పేపర్లు కొనుగోలు చేసిన వాళ్ళకి ఇస్తాం. కానీ ఇవాళ ఒరిజినల్ స్టాంప్ పేపర్లు ఎవరు కూడా తమ దగ్గర ఉండవు. ఇవాళ ఒరిజినల్ స్టాంప్ పేపర్లు కానీ అసలైన పాస్ పుస్తకాలు కానీ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయానికి తెప్పించడం జరిగింది. రేపు మీరు మీ సేవలో కానీ తాలూకా కార్యాలయానికి పోయి అయ్యా నా భూమికి సంబంధించినటువంటి హక్కు పత్రాలను ఇవ్వండి అని అడిగితే జెరాక్స్ కాగితం మాత్రమే మీకు ఇస్తారు. అమ్మిన వాళ్ళు జెరాక్స్ మాత్రమే చూపించాలి, కొనేవాళ్ళు కూడా జెరాక్స్ పత్రాల మీదనే కొనాలి. ఒరిజినల్ టైటిల్ డీడ్స్ ఉండవు, అసలైన స్టాంప్ పేపర్లు ఉండవు. ఎక్కడైనా ఒక పాస్బుక్ అంటే అది మనకి రాజపత్రం లాంటిది, మన హక్కు పత్రం. ఆ హక్కు పత్రం మీద ఇవాళ రాజముద్ర లేదు. రాజముద్రను తొలగించి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈయన ఫోటో వేసినటువంటి పాస్బుక్ మనకి ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది.